Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రావణ మాసంలో గోపూజ ఎలా చేయాలో, గోపూజ చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. గోపూజ సమస్త దేవతల అనుగ్రహానికి విశేషంగా సహకరిస్తుంది. sravana masam అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన మాసం. దేవతలు దానవులు పాలసముద్రం చిలికినప్పుడు ఆ పాలసముద్రం నుంచి లక్ష్మీదేవి పుట్టింది. లక్ష్మీదేవి పాలసముద్రం నుంచి పుట్టినప్పుడు లక్ష్మీదేవితో పాటు కొన్ని గోవులు కూడా పుట్టాయని భవిష్య పురాణంలో చెప్పారు. నంద, సుభద్ర, సుశీల, సురభి, బహుళ అని ఐదు గోవులు కూడా లక్ష్మీదేవితో పాటు పాలసముద్రం నుంచి వచ్చినాయి. అందుకే లక్ష్మీదేవికి గోవు అంటే చాలా ఇష్టం. శ్రావణ మాసంలో చేసే గోపూజ కొన్ని వేల రెట్లు విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. శ్రావణ మాసంలో గోపూజ ఎలా చేయాలి అంటే, మీ ఇంట్లో ఆవు దూడ బొమ్మ పూజ గదిలో ఉంటే ఆ బొమ్మ దగ్గర, లేదా మీ ఇంట్లో పూజ గదిలో ఒక ఆవు బొమ్మ ఉంటే ఆ ఆవు బొమ్మ దగ్గర, లేదా మీ ఇంట్లో పూజ గదిలో గోమాత ఫోటో ఉంటే ఆ ఫోటో దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి ఏడు ఒత్తులు వేసి దీపం వెలిగించండి. గోమాత ఫోటో దగ్గర కానీ విగ్రహం దగ్గర కానీ ఏడు ఒత్తుల దీపాన్ని ఆవు నెయ్యి పోసి వెలిగించాలి. ఆ ఫోటో గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టాలి. తెల్ల పుష్పాలు జిల్లేడు పూలతో పూజ చేయాలి. గోమాతకి తెల్లటి పూలు, జిల్లేడు పూలు చాలా ఇష్టం. తెల్ల పుష్పాలు జిల్లేడు పూలతో పూజ చేస్తూ ఓం సురభ్యై నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవాలి. అలాగే అరటిపండు ముక్కలు, తీపి పదార్థం, పాలకోవా లాంటిది గోమాత ఫోటో దగ్గర కానీ విగ్రహం దగ్గర కానీ నైవేద్యం పెట్టాలి. ఇలా శ్రావణ మాసంలో గోపూజ చేస్తే చాలా మంచిది. అలాగే ఎవరైనా గోశాల ఉంటే గోశాల దగ్గరికి వెళ్ళండి, లేదా ఎక్కడైనా ఆవు కనిపిస్తే ఆవు దగ్గరికి వెళ్ళండి. ఆవు దగ్గర అర్ఘ్యం వదిలితే చాలా మంచిది. అర్ఘ్యం ఎలా వదలాలి? ఒక రాగి పాత్ర తీసుకొని దానిలో నీళ్లు పోసి ఆ నీళ్ళల్లో చందనం కొద్దిగా కలపాలి, అక్షింతలు కొన్ని వేయాలి, తెల్లటి పుష్పాలు కొన్ని వేయాలి. ఆ నీళ్లు గోమాత పాదాల దగ్గర విడిచిపెట్టాలి. గోశాలలో గోవు కానీ ఎక్కడ గోవు ఉన్నా సరే ఆ గోవు దగ్గరికి వెళ్ళి రాగి పాత్రలో నీళ్లు తీసుకుని ఆ నీళ్ళల్లో చందనము, తెల్ల పుష్పాలు, అక్షింతలు వేసి ఆ నీళ్లు విడిచిపెట్టాలి. ఇలా ఆవుకి అర్ఘ్యం విడిచిపెడితే శ్రావణ మాసంలో అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే కొన్ని కూరగాయలు శ్రావణ మాసంలో తినిపిస్తే ఫలితం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. తోటకూర, బెల్లం శ్రావణ మాసంలో ఆవుకు పెడితే వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి, ఆర్థికంగా ఎదుగుదల ఉంటుంది, కోర్టు వ్యవహారాల్లో విజయం చేకూరుతుంది. క్యారెట్ తినిపిస్తే వ్యాపారంలో పోటీ తట్టుకుని అత్యుత్తమ స్థాయికి ఎదగచ్చు. బీట్రూట్ తినిపిస్తే మంచి ఐశ్వర్యం కలుగుతుంది. పాలకూర తినిపిస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది. బంగాళదుంపలు ఉడికించి చల్లార్చి గోమాతకు తినిపిస్తే నరపీడ, ఎదుటి వాళ్ళ ఏడు పని తొలగిపోతాయి.
వంకాయలు తినిపిస్తే సంతాన దోషాలు తొలగిపోయి సత్సంతాన ప్రాప్తి కలుగుతుంది. టమోటాలు తినిపిస్తే వివాహపరమైన సమస్యలు తొలగిపోయి తొందరగా పెళ్ళిళ్ళు నిశ్చయమవుతాయి. బెండకాయ తినిపిస్తే మనోధైర్యం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. దొండకాయ తినిపిస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఇలా రకరకాలైనటువంటి ఆకుకూరలు, కూరగాయలు శ్రావణ మాసంలో ఆవుకు తినిపించడం ద్వారా కూడా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. Machiraju Bhakti channel ప్రేక్షకులందరూ కూడా sravana masam సందర్భంగా లక్ష్మీదేవికి సంబంధించిన పూజలు, గౌరీదేవికి సంబంధించిన పూజలు, శివుడికి సంబంధించిన పూజలు, విష్ణుమూర్తికి సంబంధించిన పూజలు చేసుకొని శివకేశవుల అనుగ్రహానికి, లక్ష్మీదేవి గౌరీదేవి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావాలి. అలాగే ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ దైనందిన జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం అన్వేషిస్తున్నారా? అయితే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. machiraju bhakti channel ప్రేక్షకులందరికీ sravana masam సందర్భంగా శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన కరుణా కటాక్ష వీక్షణాలు కలగాలని, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు సిద్ధించాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.